మన ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటామండి. మా అపార్ట్మెంట్లో మా అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పేసి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. దాని మీద కిడ్నాప్ కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని మీద వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే సస్పెక్ట్ పర్సన్ చెప్తున్నారో అతని కాల్ డేటా అన్ని కూడా పెట్టడం జరిగింది. దాని మీద ఎఫర్ట్స్ చేస్తాము. దాని మీద త్వరగా అతన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. అంతేగాని పోలీసు వారు ఏం దాని మీద స్పందించట్లేదని కానీ అలాంటి అపోహలు ఏం లేవు. దాని మీద నిర్లక్ష్య సమాధానం చెప్పడం అన్నది కూడా అవాస్తవం. అది మేము ఎప్పటికప్పుడు కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. మైనర్ గర్ల్ కాబట్టి చాలా స్పీడ్గా దీన్ని ఇచ్చేస్తాం. దీని మీద హైదరాబాద్లో లొకేషన్ వస్తే మా టీం కూడా వెంటనే అదే రోజు రాత్రి వెంటనే పంపించడం జరిగింది. మా టీం అక్కడే ఉంది. ప్రతి అరగంట కూడా లొకేషన్ తీసుకుంటూనే ఉన్నాము. అది అతను స్విచ్ ఆఫ్ అయ్యి వస్తున్నాయి. కరెక్ట్గా దాన్ని అతి త్వరలోనే ఛేదిస్తామని. Thank you.